పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం డెబ్బై ఆరు సంవత్సరాలు నిండుతున్న సందర్భంగా ఈ నెల ఇరవై ఆరు నుండి అంబేద్కర్ పరమపదించిన డిసెంబర్ ఆరవ తేదీ వరకు పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆల్ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ నాయకులు వెల్లడించారు. మంగళవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ పోస్టర్ ఆవిష్కరణ అనంతరం ఆల్ఇండియా అంబేద్కర్ యువజన సంఘ రాష్ట్ర working president Bonkuri Madhu, Singareni S C S T employees welfare association ముఖ్య సలహాదారులు, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ కన్వీనర్ పులిమోహన్ వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని రామగుండం మున్సిపల్ ఏరియాలో ఆల్ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తరఫున మరియు బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్ నిర్మాణ కమిటీ తరఫున సంయుక్తంగా ఈ రామగుండం మున్సిపల్ ఏరియాలో నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా భారత రాజ్యాంగం యొక్క విలువలను, భారత రాజ్యాంగంలో ఉన్న దళితుల, కార్మికుల, కర్షకుల, మహిళల, విద్యార్థుల అందరి హక్కులు ఏవైతే కాలరాచి వేయబడుతున్న ఈ తరుణంలో రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువలను, రాజ్యాంగంలో ఉన్న రిజర్వేషన్ను, రాజ్యాంగంలో ఉన్న ఏవైతే రాయితీలను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కార్మికులకు ఎన్నో చట్టాలు తీసుకొచ్చినప్పటికి కూడా ఆ చట్టాలు ఈరోజు నిర్వీర్యం కాబడుతున్న సమయంలో, ఈ తరుణంలో భారత రాజ్యాంగం యొక్క విలువలను, భారత రాజ్యాంగం తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క యువతకు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు, యువకులకు, కార్మిక కర్షకులకు, మహిళలకు ఎంతో అవసరం ఉంది. ఈ నేపథ్యంలో అంబేద్కర్ యువజన సంఘం తరఫున మేమందరికీ భారత రాజ్యాంగం యొక్క విలువలను తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని డిసెంబర్ సిక్స్త్ వరకు కొనసాగిస్తాం. మా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఒక ఒక పెద్ద ఎత్తున ఒక సెమినార్ను నిర్వహించి నిష్ణాతులైన నిపుణులను, రాజ్యాంగ నిపుణులను తీసుకొచ్చి రాజ్యాంగ విలువలను ఈ ప్రజలకు తెలియజేయడానికి కృషి చేస్తాం. దీనికి అందరూ కూడా సహకర సహకరించవలసిందిగా, ముఖ్యంగా కార్మిక వర్గాలు, మహిళలు, విద్యార్థి మేధావులందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
పాత్రికేయ సోదరులకు నమస్కారం.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాసి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా పెద్దపల్లి జిల్లాలో డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలను జరపడం కోసము ఆల్ఇండియా అంబేద్కర్ సంఘము, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు సమీక్షంగా సంయుక్తంగా ఒక నిర్ణయం తీసుకొని సెలబ్రేషన్స్ జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు మండలాలు, మూడు మున్సిపాలిటీలు, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో ఘనంగా నిర్వహించడం కోసము మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే భారత రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు భారత రాజ్యాంగాన్ని రాసి తన కుటుంబాన్ని కూడా దేశం కోసము అర్పించినటువంటి గొప్ప మహోన్నతుడు. మరి ఈరోజు భారతదేశంలో రాష్ట్రపతి కావాలనుకున్నా, ప్రధానమంత్రి కావాలనుకున్నా, ఎమ్మెల్యేలు, ఎంపీలు కావాలనుకున్నా, సర్పంచ్ కావాలనుకున్నా, చివరికి ప్యూన్ కావాలనుకున్నా, గ్రామ వార్డు మెంబర్ కావాలనుకున్నా కూడా భారత రాజ్యాంగం వల్లనే ఇవన్నీ కూడా సాధ్యం జరుగుతూ ఉన్నది. మరి అలాంటి గొప్ప మహోన్నతమైనటువంటి లిఖితపూర్వక రాజ్యాంగాన్ని రాసి డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఇంకా కూడా అది అమల్లో కూడా సక్సెస్ఫుల్గా నడుస్తూ ఈ దేశానికి దిశానిర్దేశం చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా గొప్ప మహోన్నతుడు. వారి యొక్క పేరు మీద వారు ఏదైతే రాసినో భారత రాజ్యాంగము, ఆ భారత రాజ్యాంగం రేపటికి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఏ రాజకీయ పార్టీ కానివ్వండి భారత రాజ్యాంగం లేకుండా బయటికి వెళ్ళే పరిస్థితిలో లేదు. మరి ఈ దేశంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర పార్టీలు కానీ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే వారికి దిక్సూచిగా మారుతూ ఉన్నది. మరి మా ఏదైతే దళిత వర్గాలు ఉన్నాయో రేపు జరగబోయేటువంటి ఇరవై ఆరు నవంబర్ ఇరవై ఆరు తేదీన మొదటి కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ సెషన్ను రేపు గోదావరిఖని పట్టణంలోని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసు ముందు గల అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రారంభం చేస్తూ ఉన్నాము. మరి ఈ ప్రారంభ కార్యక్రమానికి అందరినీ కూడా స్థానిక శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారితో పాటు వివిధ రాజకీయ పార్టీల నాయకులందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. మరి వారు వచ్చినా రాకున్నా మేము మాత్రం కార్యక్రమాలు యథావిధిగా మా కార్యక్రమాలను కొనసాగిస్తూ ఉన్నాము. మరి జిల్లా వ్యాప్తంగా అదేవిధంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లోని అరవై డివిజన్లు, జిల్లాలోని పద్నాలుగు మండలాలు కూడా కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా ప్రజలందరికీ, ప్రధానంగా దళిత, బహుజన, అణగారిన వర్గాల ప్రజలందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాము. జై భీమ్, జై భారత్.